Welcome to Ratnaja's home. ఈరోజు మన రెసిపీ ఎగ్ మసాలా కర్రీ. ఇది అన్నం, చపాతీ, బగారా రైస్ ఇలా దేనిలోకైనా చాలా బాగుంటుంది. దీనికోసం మనం ముందుగా ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడి చేసుకుందాం. ఇలా నూనె వేడెక్కిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన ఉల్లిపాయ ముక్కలను మిక్సీ జార్లో తీసుకుని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తరువాత 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి లవంగాలు, దాల్చిన చెక్క, యాలక వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి 1 నిమిషం పాటు వేయించుకుందాం. తరువాత 2 మీడియం సైజు టమాటాలను మిక్సీ పట్టి ఇలా టమాటా ప్యూరీని వేసి నూనె పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. తరువాత దీనిలో 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. తరువాత దీనిలో 4 టేబుల్ స్పూన్ల పెరుగును గిలక్కొట్టి వేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచి మరో 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తరువాత మిక్సీ పట్టిన ఉల్లిపాయ పేస్టును కూడా వేసి ఉడికించుకోవాలి. ఒక గ్లాసు వాటర్ పోసి మరో 2 నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఇప్పుడు మనం ఉడికించుకున్న గుడ్లను హాఫ్గా కట్ చేసుకుని ఈ విధంగా వేసుకోవాలి. మూత పెట్టి ఉడికించుకుందాం. ఇలా 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మసాలా పొడి వేసి 1 నిమిషం ఉడికిన తర్వాత గుడ్లను అన్నీ మళ్ళీ ఇలా తిప్పుకోవాలి. ఇలా మొత్తం తిప్పుకుని ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత మనం చేతితో బాగా నలిపి కసూరి మేతిని వేసుకోవాలి.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏవైనా సలహాలు ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, అది కానీ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thanks for watching.